నమస్తే, నేను మీ సతీష్. మర్చిపోదామా అంటూ bjp నేతలు, ముఖ్యంగా bjp రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి పివిఎన్ మాధవ్ గారు, అలాగే మాజీ అధ్యక్షురాలు Purandeswari గారి ట్వీట్ల పైన పేర్ని నాని చేసినటువంటి వ్యాఖ్యలు కూడా రాజకీయంగా విమర్శలు పాలవుతున్నటువంటి పరిస్థితి. మరి పేర్ని నాని వ్యాఖ్యల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులు కూడా.
Sir, Telugu Desam party, Bharatiya Janata party ఈ రెండు కూటమిగా ఉన్నప్పుడు, వీళ్ళు పొత్తులో ఉన్నప్పుడే రాష్ట్రంలో హిందూ దేవాలయాలపైన అలాగే హైందవ ధర్మం పైన కూడా పెద్ద ఎత్తున దాడులు జరుగుతూ ఉంటాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో హిందూ ధర్మాన్ని పరిరక్షించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, హైందవ సమాజానికి ఖ్యాతి తెచ్చినటువంటి కుటుంబం వైఎస్ కుటుంబం అని చెప్పేసి అని ఈ రోజున మరి రాష్ట్రంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు, రామతీర్థం రాముల వారి శిరచ్ఛేదనం కావచ్చు, అంతర్వేది రథం తగలబెట్టినటువంటి అంశం కావచ్చు, కనకదుర్గ ఆలయం వద్ద ఆ రథానికి సింహపు బొమ్మలు వాటిని ధ్వంసం చేసినటువంటి అంశం, వీటిని ప్రస్తావిస్తూ bjp ప్రభుత్వం మరి ఏం నిద్రపోతోందా? మీ చేతుల్లోనే కదా సిబిఐ ఈడీ ఉంది, మీరే అధికారంలో ఉన్నారు కదా, ఎందుకు దర్యాప్తు చేయించట్లేదు అంటూ ఆయన ప్రశ్నలు కురిపించడం ఎలా చూడాలి?
ఈ ysrcp పార్టీ స్టాండ్లో ఒక సడన్ మార్పు కనపడతా ఉంది. నిన్నటికి నిన్న ఉపరాష్ట్రపతి ఎన్నికలో కూడా వాళ్ళు బేషరతుగా bjp కి మద్దతు ఇచ్చారు. అది అందులో ప్రధాన భాగస్వామిగా వీళ్ళకి ప్రధాన శత్రువుగా భావించే చంద్రబాబు నాయుడు గారు ప్రధాన భాగస్వామిగా కూటమిలో ఉన్నాడు. మరి అలాంటి bjp పార్టీతో కూటమిలో తెలుగుదేశం ఉన్నప్పుడు ఒక వరలో రెండు కత్తులు ఇమ్మడవు కదండి. ఎందుకు జగన్మోహన్ రెడ్డి అంత రాజీపడి bjp కి సపోర్ట్ చేశాడు బేషరతుగా? మరి ఇండియా ఇండియా అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి సపోర్ట్ చేయమని కూడా వాళ్ళు అడిగారు. మరి ఈయనైతే అదే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ వ్యక్తి అయినా కూడా వాళ్ళు ఎన్నికను బహిష్కరించారు తప్ప సపోర్ట్ అయితే చేయలేదు యువతల క్యాండిడేట్కి. రెండు వాళ్ళ ఎన్నిక నుంచి పక్కకు జరిగారు. మరి ఈయన bjp కి ఎందుకు సపోర్ట్ చేశాడు? కనీసం బీఆర్ఎస్ తీసుకున్న స్టాండ్ ysrcp ఎందుకు తీసుకోలేకపోయింది? ysrcp గుర్తింపు ఒక సంకట స్థితిలో పడిపోయింది. వాళ్ళు ఎవరికి చెందని వ్యక్తులుగా అయిపోయారు. ఇప్పుడు వరకు వాళ్ళు ఒక క్రిస్టియన్ దీనికి ప్రొజెక్ట్ చేసుకున్నారు. విమలమ్మ గారు వాళ్ళ మేనత్త ఎన్నికలకు ముందు కాకినాడలో అక్కడ ఇక్కడ అన్ని ఫాస్టర్ల మీటింగులు పెట్టి వాళ్ళకి డబ్బులు ఇచ్చి సపోర్ట్ చేయమని కవర్లు ఇచ్చి విందు వినోదాలు చేసి ఇవన్నీ కూడా మనం చూసాం. ఆయన ఎక్కువ వాళ్ళ మీద రిలై అయ్యాడు. కానీ ఆ తర్వాత జరిగిన ఈయన పరిపాలనలో క్రైస్తవులకు కూడా జరిగిన మేలు ఏం లేదు, ఎవరికీ జరగలేదు. ఈవెన్ ఆయన సొంత సామాజిక వర్గంలో కూడా ఒక పరిమితమైన సభ్యులకే తప్ప ఎవరికీ జరగలేదని ఇప్పుడు వాళ్ళంతట వాళ్ళే మొన్న ఉప ఎన్నిక అంశంలో బయటపడిపోయారు. అసలు మేము ఎందుకు bjp అభ్యర్థికి సపోర్ట్ చేయాలి, జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి చేస్తామనే చర్చ కూడా అక్కడ జరిగింది. ఐదుగురు రెడ్డి సామాజిక వర్గం చెందిన ysrcp ఎంపీలు మేము మా సామాజిక వర్గానికి దూరం అయితే రేపు జగన్మోహన్ రెడ్డి ఉంటాడు పోతాడు, అసలు ఆ పార్టీ ఉనికే ప్రమాదంలో పడిపోయింది. ఇలాంటప్పుడు ఆ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థికి వేస్తే రేపు రాబోయే రోజుల్లో అయినా రెడ్డి సామాజిక వర్గంలో ఒక ఐక్యత ఉంటుందనే ఒక చర్చ కూడా జరిగింది జాతీయ స్థాయిలో. ఇప్పుడు సడన్గా పేర్ని నాని గారు నిద్రలోంచి మేల్కొన్నట్టుగా bjpని టార్గెట్ చేయటం, వైఎస్ఆర్ ఫ్యామిలీ హిందూ సమాజాన్ని ఉద్ధరించడానికి వస్తున్నట్టు.
bjpని టార్గెట్ చేసినట్టు మాట్లాడడం
అసలు వైఎస్ఆర్ గారి దుర్ఘటన ప్రమాదం జరిగినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద చర్చ జరిగింది, మీకు గుర్తుందో లేదో. ఆయన తిరుమల బాలాజీ కొండల్ని రెండే తిరుమలకి, మిగిలిన ఐదు కొండలు మేము స్వాధీనం చేసుకుని ఇతర మతాలకి పర్యాటక అభివృద్ధికి కేటాయిస్తామని చేసి వ్యాఖ్యానించడం వలన ఆయన పంచ భూతాల్లో కలిసిపోయాడనే పెద్ద, ఎవరైనా అట్లాంటి ప్రమాదాల్లో దుర్ఘటన జరిగినప్పుడు ప్రాణాలు కోల్పోయినప్పుడు వ్యతిరేకమైన మాట మాట్లాడరు, సానుభూతి వస్తుంది.
భూతాల్లో కొంత సానుభూతి వస్తుంది.
కానీ అక్కడ ఆ రోజున చాలామంది అంటే across the religions, across the state, అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా, అంటే అప్పుడు సమైక్యంగానే ఉంది, అప్పుడు తెలంగాణలో కూడా పెద్ద చర్చ అయింది ఇది. అంటే ఇట్లాంటి మాట మాట్లాడినా ఎంతో కాలం ఆయన ఉండలేదు అని. మరి అట్లాంటి కటువు మాట ఇంతవరకు శ్రీవారి ఆలయం ఏర్పడి కొన్ని వందల సంవత్సరాలు అయింది. తర్వాత ముఖ్యమంత్రులే బోడు మంది వచ్చారు, అనేక మంది రాజులు పరిపాలించారు, రాజ్యాలు వచ్చినాయి, ఎవ్వరు కూడా అట్లాంటి మాట అసలు ఆ ఆలోచనే రాలేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇవ ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొబ్బరికాయలు కొట్టడం, బొట్లు పెట్టడం ఇవన్నీ పెట్టు తిరుగుతున్నాడు. దాంతో అసలు ఆయన ఉనికి, అసలు ఆయన ఏ మతస్థుడు, అసలు ఇప్పుడు క్రిస్టియన్స్ కూడా అసలు ఇట్లాంటి వ్యక్తిని కొంతమంది మొన్న ఎన్నికల ముందు కూడా ఈయన చేసిన అవినీతి, అక్రమ పరిపాలన, దౌర్జన్యం, దాష్టికాలు చూసిన తర్వాత ఇతను రియల్ క్రిస్టియన్ కాదు, ఇట్లాంటి వ్యక్తికి బైబిల్లో ఉన్న అంశాలను ఇతను పాటించట్లేదు, బైబిల్లో ఇలాంటి హింసను ప్రోత్సహించే ఎక్కడా లేదు, సొంత బాబాయ్ హత్య కేసులో కూడా ఆయన అనుమానాస్పద వ్యక్తిగా మిగిలాడు. కాబట్టి బాగా చదువుకున్న క్రిస్టియన్స్ నిజంగా మతాన్ని ఫాలో అయ్యే వాళ్ళు డిఫర్ అయ్యారు మొన్న ఎన్నికల్లో కూడా. కానీ మాస్ కొంత అయితే అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు వాళ్ళు కూడా దూరం అయిపోతున్నారు. ఇప్పుడు దీన్ని కాపాడుకోవాలంటే ఆ బేస్ని bjpతో మిలాఖత్ అయ్యారనేది మొదటి నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి జరుగుతుంది. తర్వాత ఆయన మీద కేసులు ఉన్నప్పటి నుంచి కూడా bjpని గుడ్ లుక్స్లో పెట్టుకోవడానికే ప్రయత్నించాడు ఆయన, అధికారంలో ఉన్నా లేకపోయినా. మరీ అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు మోడీ గారి ఒళ్ళో చేరి కూర్చున్నంత సొరవగా వెళ్ళిపోయేవాడు ఈయన. ఎప్పుడు అవకాశం వస్తున్నా ఆయనకి కాళ్ళకు మొక్కటం ఇవన్నీ. ఇప్పుడు తను అసలు బేస్ అయినటువంటి వీళ్ళు హిందువులకి ఈయన మొన్న తిరుపతిలో డిక్లరేషన్ ఇవ్వకుండా వెళ్ళటానికి ప్రయత్నం చేయటం, తిరుపతి లడ్డు ప్రచారం జరిగింది కదా నెయ్యిలో, అది చాలా మానసికంగా హిందువులు ప్రపంచవ్యాప్తంగా షాక్కు గురి చేసింది.
అవును,
ఆ తర్వాత వీళ్ళ మాటలు కూడా కనీసం క్షమాపణ చెప్పకుండా దాన్ని సమర్థించుకోవటం, మాట్లాడటం, దాన్ని ఉద్రిక్తతలు రావగొట్టడానికి మళ్ళీ నేను టీటీడీ అక్కడ తిరుపతి వెళ్తానని ప్రకటనలు ఇవ్వటం, వెళ్ళలేదు అది వేరే మాట. వెళ్తే అక్కడ హిందూ సంఘాలు కూడా ఏకమైనవి. నువ్వు కనుక వస్తే అక్కడ ఖచ్చితంగా డిక్లరేషన్ ఇచ్చి మాత్రమే చేయించుకోవాలనే పరిస్థితికి వచ్చింది. ఆయన తిరుపతి తిరుపతి దేవస్థానాలని ఈయనే కాకుండా ఈయన పరిపాలనలో దాన్ని అని మనం తక్కువ చేసి మాట్లాడకూడదు, కానీ వాళ్ళ ఒక బ్రాంచ్ ఆఫీస్ లాగా టీటీడీని మార్చేశారండి. వాళ్ళు ఎంతమందిని కావాలంటే అంతమందిని తీసుకెళ్ళిపోవటం, అంటే అక్కడ ఉండే నియమ నిబంధనల్ని లేకపోతే ఆ టీటీడీ దేవస్థానం యొక్క కోడ్ ఉంటుంది, ఆ కోడ్ని కూడా ఉల్లంఘించి రోజా లాంటి వాళ్ళు అనేక మంది మార్చేశారు.
ఒక వ్యాపార కేంద్రంగా మార్చేశారు.
ఆ తర్వాత ఆ టికెట్లు కూడా అమ్ముకున్నారు బ్లాక్ మార్కెట్లలో. తర్వాత మాడ వీధుల్లో రాజకీయాల గురించి మాట్లాడటం, సవాళ్ళు ఇసరటం, అపచారపు మాటలు మాట్లాడటం
కొండపైన రాజకీయ ప్రస్తావనలు ఉండకూడదండి.
ఉండకూడదని, కానీ అవన్నీ చేశారు. ఇప్పుడు సడన్గా వీళ్ళకి bjpని అటాక్ చేస్తే తప్ప మన ఉనికి ఆంధ్రప్రదేశ్లో కొనసాగదు, పార్టీ అన్ని విధాలా దెబ్బతినిపోయింది. అందుకని ఇవాళ సడన్గా bjp వాళ్ళు ట్వీట్ చేసుకుంటే నీకు వచ్చిన నష్టం ఏంటి? వాళ్ళు ఏ టైంలో ట్వీట్ చేసుకుంటే వాళ్ళిద్దరూ ఒక పార్టీ వాళ్ళే, ఒక పార్టీ వాళ్ళే కాబట్టి వాళ్ళు సంప్రదించుకుంటారు. పార్టీ ఒక లైన్ తీసుకున్నప్పుడు వాళ్ళు ఆ లైన్ ప్రకారం వెళ్తారు. అంతేగాని ఒక యంత్రాంగం లేని వాళ్ళు అయితే తల ఒక మాట మాట్లాడతారు. bjp అనేది ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ, ఒక వ్యవస్థాపూర్వకమైనటువంటి యంత్రాంగం ఉన్న పార్టీ. వాళ్ళు ఎవరైనా సరే పైన కేంద్రంలో ఏం మాట్లాడతారో రాష్ట్రంలో కూడా అదే మాట్లాడతారు. అంతే తప్ప ఈ ysrcp లాగా గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఎక్కడా కూడా యంత్రాంగం లేకుండా ఎవడి ఇష్టానికి వాడు మాట్లాడే పార్టీ అయితే కాదు.
అంటే మీరు ఇందాక చెప్పినట్టుగా కేంద్రంలో ఏమో కాళ్ళ బేరానికి వెళ్తారు, ఇక్కడికి వచ్చేమో bjp
ఇప్పుడు అంతెందుకు, మొన్న మా మినిస్టర్ దగ్గరికి వెళ్ళి పీయూష్ గోయల్ దగ్గర జగన్మోహన్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇవ్వటం కోసం దాదాపు ఐదుగురు ఎమ్మెల్యేలు, మిథున్ రెడ్డి కానీ, వైవి సుబ్బారెడ్డి కానీ, అవినాష్ రెడ్డి కానీ, తర్వాత అయోధ్య రెడ్డి కానీ, వీళ్ళందరూ వెళ్ళి అమిత్ షా గారితో ఇంటర్వ్యూ ఇప్పించమని బతిమాలతారు. ఒక పక్కన ఏం అమిత్ షా గారితో ఈయన మాట్లాడే అంత రహస్యాంశాలు ఏముంటాయి? ఏదైనా ఉంటే బహిరంగ లేఖలు రాయటం ఆయనకు అలవాటే కదా. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నియామకాన్నే బహిరంగ లేఖ ద్వారా అభ్యంతరం వ్యక్తం చేశాడు. అలాగే ఇప్పుడు అమిత్ షా గారికి నువ్వు ఏదైనా చెప్పదలుచుకుంటే రాష్ట్ర ప్రయోజనాల గురించో నీ పార్టీ ఇది గురించో బహిరంగ లేఖ రాయి, వెళ్ళి పర్సనల్గా కలవాల్సింది ఏముంటుంది? ఆయన ఆయన కేసుల గురించి మాట్లాడుకోవాలి, అవి తరుముకొస్తున్నాయి. ఇప్పుడు వాళ్ళ ఉనికి ప్రమాదంలో పడింది. Perni Nani ఇవాళ గోకారు, నువ్వు వెళ్ళి మాట్లాడి గతంలోనే జరిగినాయి తప్ప మా హయాంలో జరగలేదని. ఇప్పుడు గతంలో జరిగిన ఇవన్నీ కూడా రామతీర్థంలో రాములు వారి విగ్రహ చిరఛేదం కానివ్వండి, లేకపోతే అంతర్వేది రథ దహనం కానివ్వండి, లేకపోతే విజయవాడ ఇది కానీ, దీనికి వాళ్ళు చెప్పేది ఏంటంటే కాశీనాయని ఆశ్రమంలో కొన్ని కట్టడాలని తెలుగుదేశం ప్రభుత్వంలో కూలగొట్టారని. అది ఫారెస్ట్ అధికారులు, అది central reserve forest.
ఫారెస్ట్ అధికారులు.
Central reserve forest నియమాలు చాలా కఠినంగా ఉంటాయి. ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏమైనా వ్యవస్థల్లో అక్కడ ఏర్పాటు చేయాలన్నా కూడా చాలా కష్టం. డిఫెన్స్ ఒకటి, సెంట్రల్ రిజర్వ్ ఫారెస్ట్కి సంబంధించిన భూముల్లో అవి కూడా మెయిన్ ఆశ్రమం దాంట్లో లేదు. ఏది సెంట్రల్ రిజర్వ్ ఫారెస్ట్ లో చిన్న చిన్న భోజనశాల, చిన్న కట్టడాలు ఉన్నాయి. అయితే వాళ్ళు దాని మీద ఫారెస్ట్ అధికారులు గతంలో కొంతకాలంగా ఆ కాశీనాయని ఆశ్రమ నిర్వాహకులతో చర్చలు జరుపుతున్నారు. మీరు యువతలకు జరిపి కట్టుకోండి, మాకు పైనుంచి ఒత్తిడి ఉంది, ఇది కేంద్ర రిజర్వ్ ఫారెస్టు, ఆ నిబంధనలు అనుమతించవు అని. ఎప్పుడైతే ఈ ఒత్తిడి చేసి ఇట్లా కూల్చారో చిన్న చిన్న కట్టడాలన్నీ భోజనశాల లోకేష్ గారి దృష్టికి వచ్చి లోకేష్ గారు కేంద్ర అటవీ శాఖ అధికారులతో మాట్లాడాడు. ఈ రాష్ట్ర అటవీ శాఖ అధికారులతో సమన్వయం చేయండి, మనం కావాలంటే మరొక భూమి వాళ్ళకి ఇద్దాము, అది ఒక ఆశ్రమానికి సంబంధించిన ఒక పెద్ద యోగి అయినా కాశీనాయన, దానికి సంబంధించి చిన్నపాటి సవరణ చేసి వాళ్ళని అడ్జస్ట్ చేయమనండి. కూల్చిన దానికి మనమేమో వాళ్ళని కట్టమని అనడము, నా సొంత నిధుల నుంచి ఆయనకు కూడా కాశీనాయన అంటే అభిమానం ఉంది, ఆయనే కట్టించి ఆ గతంలో ఎక్కడైతే ఉన్నాయో మనోభావాలు దెబ్బతినకుండా ఉండటం, ఆ పెద్ద ఆయనకి సంబంధించిన ఆశ్రమానికి సంబంధించిన కట్టడాలు కూల్చడం కరెక్ట్ కాదు, అవి యథాతథంగా ఎంత విస్తీర్ణంలో ఉన్నాయో ఏ స్థానంలో ఉన్నాయో మళ్ళీ అక్కడే పునర్నిర్మాణం చేసి మళ్ళీ ఆయనే వెళ్ళాడు దాన్ని ప్రజలకి అంకితం చేయటానికి.
భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా
వెళ్ళి ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ వచ్చారు, అందరికీ అక్కడ అన్నదానం జరిగింది యథా స్థానంలో. ఎందుకంటే అది ప్రాంతీయంగా ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతినకూడదు. వాళ్ళు కూడా చూసి సంతోషించారు. ఏంటి, ఎక్కడైతే పొరపాటు జరిగిందో సరిదిద్ద, పొరపాటు జరగటం తప్పు కాదు, పొరపాటుని సమర్థించుకోవటం తప్పు. అది వైఎస్ఆర్సీపీలోనూ జగన్మోహన్ రెడ్డి గారిలో లేదు. ఇప్పుడు పేరు నానిని కనుక ఎగదోలి bjp మతపరమైన పార్టీ వాళ్ళ టైంలోనే హిందూ దేవాలయాల మీద దాడులు జరిగినాయి, సిబిఐకి ఇస్తే విచారణ చేయలేదు, ఇది అంతర్వేది రథం. ఇప్పుడు అంతర్వేది రథం విచారణ ఇచ్చారు కానీ వివేకానంద విచారణని ఎందుకు అడ్డుకున్నారండి? అది అంతకన్నా తీవ్రమైన అంశమే కదా. ఇది నిజంగా కనుక మీరు చిత్తశుద్ధితో స్టేట్ పోలీసులతో సిట్టుతో చేయించి జరిగిన తప్పుకి దాన్ని పునర్నిర్మాణం చేయటం ఒక క్షమాపణ చెప్పి, ఇప్పుడు లోకేష్ గారు ఏం చేశాడు, యథాస్థానంలో పెట్టాడు. జరిగింది తప్పే ఖండించాలి, అంతేగాని తేనెటీగల మూలాన జరిగిందా, పిచ్చుకల మూలాన జరిగిందా, లేకపోతే ఉడతల మూలాన జరిగిన అగ్ని ప్రమాదం ఎన్ని సంవత్సరాల నుంచి లేదండి అంతర్వేదిలో రథం. అక్కడ ఎవరో కొంతమంది దుష్టశక్తులు చేసి ఉండొచ్చు, చేసిన దాన్ని ఖండించండి, కేసు బుక్ చేయండి, ఎందుకు సమర్థించుకోవాలి? అలాగే ఆంజనేయ స్వామి చెయ్యి విరగ్గొడితే అది నిజంగా విరగ్గొట్టినట్టు ఫీల్ అవుతారు ఏంటి అని కొడాలి నాని లాంటి మనిషి మాట్లాడాడు.
విగ్రహానికే కదా
విగ్రహానికే కదా అని. విగ్రహం కాదు, అక్కడ ప్రజల యొక్క మనో భావాలని దెబ్బతినకుండా చూడాలి అంతే.
భావాలు
అంతేగాని విగ్రహాలు ఇప్పుడు మరి రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహాలు ఎక్కడన్నా రోడ్లు విస్తరణప్పుడు తొలగిస్తే ఎందుకు వీళ్ళు ప్రతిఘటిస్తున్నారు?
యాగీ చేస్తారు.
యాగి చేస్తున్నారు కదా. ఇప్పుడు అది ఎందుకు తీస్తున్నారు? రోడ్లు విస్తరణ చేసే పరిస్థితి ప్రజలకు ఒక సౌకర్యం ఉండాలని. అట్లాంటప్పుడు కొన్ని సందర్భాల్లో దేవాలయాలైనా మసీదులైనా చర్చిలైనా కూడా తీసేయమని సుప్రీంకోర్టు కూడా తాజాగా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చేసింది ఇప్పుడు ఎక్కడైనా సరే. అట్లాంటిది ఇప్పుడు తెలుగుదేశం అయినా bjp కూడా కొన్నిసార్లు నిజంగా ప్రజల యొక్క అవసరాల కోసం కొన్ని జరిగిన మాట వాస్తవమే, జరుగుతాయి. జరగకపోతే ప్రజలు ఇబ్బంది పడతారు, ప్రమాదాలకు గురవుతారు. ఏదైనా పట్టు విడుపులు ఉండాలి, అంతేగాని మేము పట్టిందే ముందు కుందేటికి మూడే కాళ్ళు అనే పరిస్థితి ఏ ప్రభుత్వంలో కూడా లేదు. ఇంకోటి అండి, మీకు ముస్లిం కంట్రీస్లో కూడా అక్కడ కూడా మసీదులు కానీ పూర్వకాలం నుంచి సమాధులు కానీ సింగపూర్ అలాంటి సాట్లు కూడా తీసేస్తున్నారు, ఈవెన్ క్రైస్తవులే కూడా. ఎందుకంటే డెవలప్మెంట్ is more important. అది bjp ఏ మత పార్టీ మేమే సెక్యులరిస్టులని Perni Nani చెబితే ప్రజలకి తెలుసు ఎవరేంటో.
ప్రజల్ని నమ్మి.
అందుకే మొన్న జగన్మోహన్ రెడ్డి నిజ స్వరూపాన్ని రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు చూడబట్టే అంత ఖచ్చితమైన తీర్పు, స్పష్టమైన తీర్పు ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు.
Thank you.
Thank you Satish. మన వీక్షకులు.